పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని Macherla municipal chairman Poluri Narasimharao, deputy retired DEO Ramakrishnarao పిలుపునిచ్చారు. వాసవి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ పిలుపు మేరకు శనివారం సభ్యులు మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్ విద్యార్థులతో 5000 సీడ్ బాల్స్ తయారు చేయించారు. ఈ సందర్భంగా municipal chairman Narasimharao, retired deputy DEO Ramakrishnarao మాట్లాడారు. అటవీ ప్రాంతంలో సీడ్ బాల్స్ చల్లడం వల్ల వర్షాలకు మొక్కలు పెరుగుతాయన్నారు. ప్రతి విద్యార్థి మొక్కలు నాటడానికి కృషి చేయాలన్నారు. వాసవి క్లబ్ అధ్యక్షులు ఓరుగంటి చెన్నకేశవరావు సమాజ హితం కోసం చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి పందిరి నరసింహారావు, ఉప కార్యదర్శి బచ్చు రాజ్కుమార్, కోశాధికారి చుండూరు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇదిగో ఆ విత్తనాన్ని ఆ మట్టిలో పెట్టేసి
మొత్తం ఇదిగో అందరు ఇదిగో ఇలా రుద్దాలి ఒకసారి. ఇటుగడి ఇటుగడి.
దాదాపు 5 సంవత్సరాల క్రితం అయితే తెలుసు, ఇప్పుడు తెలియదు. కారణం ఏంటంటే నేను రిటైర్ అయ్యి 4 సంవత్సరాల దాకా 5 సంవత్సరాలు అయింది. రిటైర్ కాకముందు సంవత్సరానికి 2-3 సార్లు ఈ స్కూల్కి వచ్చేవాడిని. నా పేరు రామకృష్ణారావు అంటారు. డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా అలాగే ఎంఈఓగా పనిచేసి రిటైర్ అయ్యాను. మన బాయ్స్ హై స్కూల్ తెలుసు కదా అందరికీ. బాయ్స్ హై స్కూల్లో నేను 2005 నుంచి 2015 వరకు అంటే 10 సంవత్సరాలు పనిచేశాను హెడ్ మాస్టర్గా. అందుకని thank you, thank you. ఇప్పుడు మన ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు ఉషారాణి గారు, చెప్పుమ్మా, ఏం పేరు నీ పేరు చెప్పు.
షేక్ అఫ్రీన్.
షేక్ ఆఫ్రీన్.
ఈ బాల్స్ ఎందుకు యూజ్ చేస్తారంటే ఇవి అడవుల్లో నాటడానికి పనికొస్తాయి. వీటికి వాటర్ కూడా అవసరం ఉండదు. వాటర్ లేకుండానే ఈ చెట్లు ఇవి వేస్తే అవి చెట్లు పెరుగుతాయి.
అసలు చెట్లు పెరగ
దాంట్లో సీడ్స్ ఉంటాయి.
Very good. అందులో ఏముంటాయి? అందులో లోపల ఉంచి
దేనికి వచ్చారు మీరు ఇక్కడికి? ఎన్ని నాటుతారు? 5? ఎక్కువ నాటకూడదా? Very good, very good. ఎట్లంటే ఇవాళ మనం నాటితే కనుక మన పిల్లలకి ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. మీ ఏజ్లో మీరు కనుక నాటి మొక్కను పెంచితే కనుక మన పిల్లలకి ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళు అవుతాం, దేశాన్ని ఉద్ధరించిన వాళ్ళు అవుతాం. ఇవాళ వర్షాలు తగ్గినాయంటే ఈ చెట్లు కొట్టే బట్టి వర్షాలు తగ్గినాయి. అడవులు పోయినాయంటే ఈ చెట్లు కొట్టుకుంటూ పోతుంటే అడవులు కూడా తగ్గుతున్నాయి. ఇలా జంతువులు కూడా మరి అలా అడవుల్లో ఉండకోకుండా ప్రజాజీవనంలోకి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే ఈ చెట్లు కొట్టేసి అక్కడ పొలాలు వేసుకోవటం, కొంచెం అడుగు వెనక జాతి వాళ్ళు అక్కడ ఉంటుంటే ఈ భయపడి ఇవి ఏనుగులు వస్తున్నాయి, చిరుతపులు వస్తున్నాయి. వింటున్నారా మీరు అప్పుడప్పుడు? ఒక టీవీలో కూడా వస్తుంది. అలాగా ఈ చెట్లు అనేది మనం వేస్తే కనుక మరి వాటికి నీడ వస్తుంది, వాటికి మంచి ఏరియా వస్తుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి రామకృష్ణ గారు చెప్పినట్టుగా మీరు ఖచ్చితంగా దాన్ని పాటించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం అందరు పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా వాస్తు క్లబ్ చెన్నకేశవ ఆధ్వర్యంలో 5000 సీడ్ బాల్స్ తయారు చేశాము. ఈ బాల్స్ మొత్తాన్ని తయారు చేసి అటవీ అధికారులకు ఇస్తాము. మా కార్యక్రమానికి ఇచ్చేసిన గాలి రామకృష్ణ గారికి, మున్సిపల్ చైర్మన్ పోలీసు గారికి అభినందనలు.